ఏబిఎన్ రాధాకృష్ణను, ABN RadhaKrishna ఛానల్ను తెలంగాణ ప్రజలు, తెలంగాణ మీడియా ఏకిపారేస్తూ ఉంది. ఎందుకో తెలుసా? మొన్న తెలంగాణ ఉద్యమకారుణ్ణి ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ డిబేట్లో గెటౌట్ అని అన్న సందర్భంగా తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ మీడియా అంతా కూడా ఏబిఎన్ ఛానల్ని ఏకిపారేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న టిఎస్ న్యూస్ ఛానల్లో రాధాకృష్ణను ఎలా ఏకిపారేస్తున్నారు, రాధాకృష్ణ పరువు ఎలా తీసేస్తున్నారు, ఒక్కసారి ఈ వీడియో చూడండి. వీడియో చూసే ముందుగా మన వీడియోకి లైక్ చేయండి. వీడియోని లైక్ చేసి మన గొంతు ప్రజల్లోకి వెళ్ళేటట్లు చేయండి. మన రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు జర్నలిజం పేరుతో జర్నలిజం ముసుగులు ప్రజల్ని మోసం చేస్తున్నారు, ప్రజలందరికీ తెలియాలి. అందుకే మన విశ్లేషణల ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న తెలంగాణ ఛానల్లో రాధాకృష్ణని ఏ విధంగా మాట్లాడారో మీరే చూడండి.
ఏబిఎన్, ఏ అంటే అబద్ధం, బి అంటే బొంకడం, ఎన్ అంటే నాటకం. ఈ నాటకాల గుంపుకు దొంగ నాయకుడు రాధాకృష్ణ. ఇతడొక స్పాన్సర్డ్ జర్నలిస్ట్. అధికారంలో ఉన్న తన అస్మదీయులకు ఊడిగం చేయడం, అక్షరాలు అమ్ముకోవడమే జర్నలిజం అనుకునే బాపతు. జర్నలిజం పేరుతో మరో క్రెడిట్ చోరీ చేస్తూ మళ్లీ అడ్డంగా దొరికాడు చెత్త పలుకుల రాధాకృష్ణ. బొగ్గు స్కామ్ బయట పెట్టిన క్రెడిట్ ను తన ఖాతాలో వేసుకునేందుకు కొత్త పలుకుల పేరుతో రాధాకృష్ణ మరో కుటిల ప్రయత్నం చేస్తున్నాడు. అసలు తానే బొగ్గు స్కామ్ ను బయట పెట్టినట్టుగా రాధాకృష్ణ బోడి బిల్డప్లు కొడుతున్నాడు. బొగ్గు స్కామ్ పై రాధాకృష్ణ తన చెత్త పలుకులు రాసింది జనవరి 17వ తేదీన. కానీ అంతకంటే 2 రోజుల ముందే బొగ్గు స్కామ్ ను బయట పెట్టింది బీఆర్ఎస్. జనవరి 15నే ప్రెస్ మీట్ పెట్టి స్కామ్ ను బట్టబయలు చేశారు బీఆర్ఎస్ నేత క్రిషాంక్. అయితే ఇటు రేవంత్ వర్సెస్ మంత్రుల కొట్లాటే కోల్ స్కామ్ అని స్పష్టంగా చెప్పారు క్రిషాంక్. అందులోని విషయాలని దొంగలించి తన కొత్త పలుకులో అచ్చొత్తుకున్నాడు రాధాకృష్ణ. తానే అడ్డంగా క్రెడిట్ చోరీ చేసి ఇప్పుడు మళ్ళీ తానే పోటుగాడిలా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసినట్టు బొంకుతున్నారు సిగ్గు లేకుండా. అయితే ఈ సిగ్గులేని దబాయింపు రాతలతో ఎవరిని ఏం మార్చాలనుకుంటున్నావు? అక్షరానికి ఎంత చొప్పున పుచ్చుకొని రేవంత్ పలుకులు పలుకుతున్నావు? ఇదిగో ఆధారాలు బయట పెట్టాం, ఇప్పుడు ఏం చేస్తావు రాధాకృష్ణ? నువ్వా బొగ్గు స్కామ్ ను బయట పెట్టింది? నీ రోతరాతలేనా? నువ్వు చేసిన ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం జనం నవ్విపోతారన్న సిగ్గున్నా లేదా నీకు?
నారాయణ నారాయణ, ఇంతకన్నా బూతులు తిట్టేవాళ్ళు రాధాకృష్ణని ఇంకెవరైనా ఉంటారా? ఎందుకు ఆ విధంగా తిట్టించుకుంటున్నారు అంటే వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు చేసే కర్మలు. నిజాలు మాట్లాడితే నిజాయితీ పరుణ్ణి ఎప్పుడూ కూడా జనాలు విమర్శించరు.
నిజాయితీ పరుల్ని ఎప్పుడూ కూడా ఎవరూ తిట్టరు. ఎందుకంటే చిరంజీవి గారు ఉన్నారు, ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాల్లో ఉండి ఆయన రాజకీయాల నుండి తప్పుకున్నారు. ఎవరైనా చిరంజీవి గారిని వేలెత్తి మాట వ్యక్తిగతంగా విమర్శించారా? ఎవరూ కూడా చిరంజీవి గారిని విమర్శించలా. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తిరా, ఆయనకి రాజకీయాలు తెలియదురా అని అన్ని రాజకీయ పార్టీల్లో నాయకులు అన్నారే కానీ చిరంజీవి గారిని ఎవరూ వ్యక్తిగత విమర్శలు చేయలే. అలా ఎవరైనా మంచి చేస్తే ఎవరూ కూడా ఆ మంచిని తప్పు పట్టరు. కానీ అబద్ధపు ప్రచారాలతో, మీడియా ముసుగులు, జర్నలిజం ముసుగులు అబద్ధాలను చెప్పుకుంటూ అటు చంద్రబాబు నాయుడికి, అటు రేవంత్ రెడ్డికి ఇద్దరికి సపోర్ట్ చేస్తూ ఇటు జగన్మోహన్ రెడ్డి పైన, అటు తెలంగాణలో కేసీఆర్ కుటుంబం పైన వ్యక్తిగత విమర్శలు చేస్తూ వీళ్ళని లేకుండా చేసేయాలి, వైఎస్ఆర్సీపీ పార్టీని అటు బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసేసేయాలి అని ప్రతిరోజు విషం జిమ్మే ఏబిఎన్ ఛానల్ పైన ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. ఇంతకంటే పరాభవం ఏమన్నా ఉంటుందా? ABN RadhaKrishna, ఇంతకంటే పరాభవం ఏదైనా ఉంటుందా అని మిమ్మల్ని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ప్రజలు కూడా మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయాలని నేను కోరుతున్నాను.